barrister parvateesam. ఆ మాట నిజమే. ఆయన ఒక నిమిషం ఊరుకొని, అబ్బాయి పాపం చాలా నిద్రొస్తున్నట్లున్నది, పడుకోనాయనా అన్నాడు. ఏమిటి మీ అభిప్రాయం? నేనేమన్నా చంటిపిల్లాడిని అనుకున్నారా అని అడుగుదామనుకుని ఆయనతో అకారణంగా ఘర్షణ ఎందుకని సమాధానం చెప్పకుండా నా బొంత తీసి పక్క వేసుకున్నాను. అది చూసి ఆయన ఊరికే లోలోపల నవ్వుకోవడం మొదలుపెట్టాడు. ఎవ్వళ్ళు నవ్వితే లెక్కేమిటి మనకు, నవ్విన వాళ్ల మూతే వంకరపోతుందనుకుని పోని మనకు మడత మంచం కూడా ఉందని చూపించడానికి అది కూడా పైకి తీద్దామనుకుని, అయినా కొద్దిగా ఇరుకుగా ఉంటుందేమోనని ఆ ప్రయత్నం మానేసి నా పక్క మీద కూర్చున్నాను. నాయనా, ఈ బొంత కూడా నీతో అక్కడికి తీసుకెళ్తావా అన్నాడు. ఆ, తీసుకువెళ్తాను. తీసుకువెళ్ళడానికి కాకపోతే మరి మధ్యదారిలో పారవేయడానికి తెచ్చుకున్నానా? ఇందులో తమరంత ఆశ్చర్యపోవడానికి ఏమీ కనిపించదు అన్నాను. ఆయన నా కేసి సూటిగా చూసి, ఎక్కడైనా పొరపాటున మర్చిపోతావేమో సుమా, ఎక్కడా మర్చిపోకు. ఆ దేశంలో ఏ జమీందారైనా ఇది చూడటం తటస్థించి బహుమతిగా ఇవ్వమంటే ప్రాణం పోయినా ఎవ్వళ్లకీ ఇవ్వకు. ఇటువంటివి వాళ్లకుండవు. అందుచేత చాలామంది అడుగుతారు. జాగ్రత్త సుమా, ప్రాణప్రదంగా కాపాడుకో, పోగొట్టుకోకు. నీకిష్టమైతే మళ్ళీ ఇంటికొచ్చేటప్పుడు బ్రిటిష్ మ్యూజియంకి బహుమతి చేయవచ్చునని నాకు సలహా ఇచ్చి మళ్ళీ నవ్వడం ఆరంభించాడు. చిత్తం, ఈ విషయంలో తమ హితోపదేశం అనవసరమని ఆయన్ని మార్చాను. ఆయన అలాగే గుడ్లు మిటకరించి నాకేసి చూస్తూ తనలో తను నవ్వుకుంటూ కూర్చున్నాడు. నా దారిన నేను పడుకొని సుఖంగా నిద్రపోయా. కాని లోపల మట్టుకు బెదురుగానే ఉంది. ఆ మడత మంచమో పైనున్న మరచెంబో పట్టుకుపోతాడేమోనని. అయినా భయపడుతున్నట్లు కనిపించకూడదనుకుని నిద్రపోతూ మధ్య మధ్య మెలకువ తెచ్చుకుంటూ సామాను కేసి చూసుకుంటూ పడుకున్నాను. ఒకసారి లేచి చూసేటప్పటికీ ఆయనెక్కడ దిగాడో గాని పెట్టెలో లేడు. సామానంతా జాగ్రత్తగానే ఉంది. శని విరగడైంది కదా అనుకున్నాను. మళ్ళీ ఎవ్వళ్లూ ఆ పెట్టెలోకెక్కలేదు. నేను లేచేసరికి బాగా తెల్లారింది. దంతావధాన ప్రయత్నమూ చేశాను. నీళ్ల సంగతెలాగా అనుకున్నాను. నేను కూచున్న గదిలో ఒక మూల లావెటరీ అని తలుపు మీద రాసుంది. అదేమిటో చూద్దాము, అందులో ఏవైనా నీళ్లుంటాయేమోనని తలుపు తీసుకుని లోపలికి వెళ్ళాను. గది బహుశుభ్రంగానే ఉంది. గోడకి చిన్న కుళాయి ఉండి ఆ నీళ్లు కింద పడకుండా దాని కింద ఒక చిన్న చక్కని కంచుబూర్ల మూకుడుంది.
ఆ పక్కనే మధ్య రంధ్రం ఉన్న కుర్చీపీట ఉంది. ఏ విధమైన దుర్వాసన లేదు. ఏర్పాటంతా చాలా బాగా ఉంది. ఇంగ్లాండు నుంచి వచ్చిన తరువాత మా ఇంట్లో కూడా ఇలాంటి ఏర్పాటు చేస్తే బాగుంటుందని నిశ్చయించాను. కుళాయి దగ్గరికి వెళ్ళి తిప్పబోయాను. ఎంతసేపు తిప్పినా తిరగలేదు. ఎలాగా ఆలోచిస్తూ మరొక మాట గట్టిగా తిప్పవలనని ప్రయత్నం చేశాను. చేయి జారి ముందుకు కుళాయి మీద పడ్డాను. అదివరదాకా ఎంత తంటాలు పడ్డా తిరగని కుళాయి దానిమీద చేయి జారి పడటంతోటే జయ్యమని నీళ్లొచ్చి నా ఒంటి నిండా పడ్డాయి. మళ్ళీ నేను లేవడంతోటే ఆగిపోయాయి. ఏమిటి మాయా అని ఆలోచించి చూస్తే ఆ మీట లోపలికి నొక్కితే నీళ్లొస్తాయని తెలుసుకున్నాను. దంతావనాది కాలకృత్యాలన్నీ తీర్చుకుని స్టేషన్లోకి అమ్మ వచ్చిన నాలుగు ఇడ్లీ ముక్కలు తిని కాసిన్ని కాఫీ నీళ్లు తాగి రైలు రోడ్డు పక్కనున్న దేశమంతా చూస్తూ కూర్చున్నాను. అరవదేశం కూడా చాలా చక్కని దేశమే. ఇంత చక్కగా ఉంటుందని ఎప్పుడూ అనుకోలేదు. ఎక్కడ చూసినా మంచి మంచి తోటలు, పంట భూములు, గొప్ప గొప్ప దేవాలయాలు, అంతా మన డెల్టాలాగా ఉంది. ఇంత సమృద్ధిగల దేశస్థులు అంత దరిద్రులుగా ఉండి ఎనిమిది రూపాయలకు పది రూపాయలకు ఆశించి దేశాలు కాని దేశాలు ఎందుకు పోతారా అనుకున్నాను. మధ్యాహ్నం ఒక స్టేషన్లో గార్డు వచ్చి భోజనం కావాలా అని అడిగాడు. నా భోజనం సంగతి వీడికెందుకు, వీడేమన్నా పెడతాడా ఏమన్నానా, పెడితే మటుకు మనం తింటామా గనుకనా అని అక్కర్లేదు అన్నాను. అయితే మరేం చేస్తారు అన్నాడు. సరే ఏదో చేస్తాలే అన్నాను. వాడు నా ముఖం కేసి చూసి పెదవి విరిచి కానుబొమ్మలు భుజాలు ఎగరేసి చక్కా పోయినాడు. భోజనం సంగతి ఏమి చేయడానికి తోచక మళ్లీ ఏదో కాస్త చిరుతిండి కొనుక్కు తిని కాసేపు పడుకుని నిద్రపోయినాను. సాయంత్రం సుమారు ఐదు గంటలయ్యేసరికి ట్యూటీకొరన్ చేరాను. ప్లాట్ఫారం మీద పోర్టర్లు తూతుక్కుడయ్యని కేకలు వేస్తున్నారు. కొలంబో పోయేవాళ్లంతా ఇక్కడ దిగండి అని కొందరు కేకలు వేశారు. సెకండ్ క్లాస్లో నుంచి దిగేసరికి దర్జాగా ఉండాలని కొత్త సూటు తొడుక్కుని ఎర్ర సిల్కు తలగుడ్డ చుట్టుకొని చెన్నపట్నంలో కొన్న దొరసాని టోపీ మటుకు రైలులో విడిచిపెట్టి తక్కిన సామాను తీసుకుని పెట్టెలో నుంచి దిగాను. కూలీవాడొకడు వచ్చి సామాను తీసుకుంటానన్నాడు. సరేనని నేను వాడితో బేరమాడి ముందుకు సాగాను. గేటు దగ్గరికి వెళ్లడంతోటి టికెట్టు కలెక్టర్లు చూసి అలా దయచేయండని దారి చూపించాడు. అలా వెళ్ళేటప్పటికీ అక్కడొక పెద్ద మనిషి కూర్చొని సామాను చూపించమన్నాడు. కూలీవాడి నెత్తిమీద ఉంది, కనపట్టం లేదా అన్నాను. అలా కాదు, పెట్టె తీసి చూపించాలన్నాడు. ఎందుకన్నాను. మీరు కొలంబో ఎందుకు వెళ్తున్నారన్నాడు. నా గుండె బద్దలైంది. ఇంటి దగ్గర చెప్పకుండా వచ్చిన సంగతి వీడికెలా తెలిసిందా అనుకున్నాను. అయినా కొంత ధైర్యస్థైర్యములు కలవాడిని కనుక వెర్రిమొహం వేయకుండా, ఎందుకైతే నీకెందుకు అన్నాను. సరే పోనీలేండి, నాకక్కర్లేదు, కాని సామాను మట్టుకు చూడక తప్పదన్నాడు. ఎందుచేత అన్నాను. ఇక్కడ రూలది అన్నాడు. ఏమిటా రూలు? పన్ను విధించవలసిన వస్తువులేమైనా దొంగతనంగా తీసుకువెళ్తున్నారేమో చూడాలి. ఈ మాట వినగానే నా గుండెల్లో బరువు తగ్గింది. కొంచెం నవ్వొచ్చింది. సరే అయితే చూసుకోమందాం అనుకున్నాను. ఇంతలోనే నా సామాను మోసుకువస్తున్న కూలివాడు నన్ను వెనక్కి పిలిచి ఆ పెద్ద మనిషి చేతిలో ఒక అర్ధ రూపాయి పెడితే ఈ రూల్స్ అన్నీ మర్చిపోతాడు, లేకపోతే మనకు స్టీమర్ తప్పిపోతుంది అన్నాడు. స్టీమర్ తప్పిపోవడం ఎంతమాత్రం నా అభిప్రాయం కాదు, కాని వాళ్ల దౌర్జన్యం చూస్తే నాకు కొంత నవ్వొచ్చింది. అతనికి అర్ధ రూపాయి చేతిలో వేసేసరికి చాటంత ముఖం చేసుకుని అదివరదాకా కూర్చున్నవాడు లేచి నిల్చొని సలాం చేసి thank you sir అని పెట్టె ముట్టుకొని, ఇందులో వట్టి బట్టలేనా సార్, అయితే పోవచ్చును సార్ అని నన్ను విడిచిపెట్టాడు. బ్రతుకు జీవుడా అనుకుని తిన్నగా స్టీమర్ దగ్గరికి నడిచాను. ఇంతలోనే వెనుక నుంచి ఒక రైలు బంట్రోత్తు పరుగెత్తుకొనొచ్చి నేను రైలులో విడిచిపెట్టిన ఆ దొరసాని టోపీ తీసుకొచ్చి నాకు అప్పచెప్పాడు. వీధి లేక అది తీసుకున్నాను. వాడు పోకుండా అక్కడే నిలబడ్డాడు. చేతులు నలుపుకుంటూ సరే టోపీ నాదేలే వెళ్ళమన్నాను. ఏమన్నా ఇమ్మని కూచున్నాడు. నాకు స్టీమర్కు వేళవుతుంది సరేనని ఒక పావలా ఇచ్చుకొని టోపీ ఖరీదు కది వడ్డీ అనుకుని ముందుకు సాగాను. ఆ సముద్రము, ఆ గట్టు, అక్కడి దీపాలు, ఆ హడావిడి అంతా చూస్తే నాకు చాలా సంతోషమేసింది. కాని స్టీమర్ అదేనని చెప్పేటప్పటికి మట్టుకు ఎక్కబుద్దయింది కాదు. బొత్తిగా చిన్నదిగా ఉంది. మామూలు రహదారి పడవంతగా లేదు. స్టీమర్ అయితే మటుకు అంత చిన్న దాంట్లో సముద్రం మీద వెళ్లడం ప్రమాదం కదా అనుకున్నాను. దీనిమీదనే వెళ్ళవలసి ఉంటే ఇంతకంటే మళ్ళీ ఇంటికి వెళ్లడం నయం అనుకున్నాను. ఇంకా ఆలోచిస్తూ నిల్చుండగానే కూలీవాడు సామాను లోపల పెట్టేసి నన్నెక్కమని తొందరపెట్టాడు. ఇదేనా ఏమిటి కొలంబో వెళ్లే స్టీమరు అన్నాను. కాదండి, పెద్ద స్టీమరు ఐదారు మైళ్ల దూరాన లోపలుంది. ఇది దాని దగ్గరకు తీసుకువెళ్తుంది, ఎక్కండి త్వరగా అన్నాడు. అయితే పర్వాలేదనుకుని ఎక్కాను. ఎక్కి అక్కడొక బల్ల మీద కూర్చున్నాను. కూర్చున్న కాసేపటికది బయలుదేరింది. మొత్తం జనము నా తోటి ప్రయాణికులు పాతిక మంది కంటే ఉండరు. బయలుదేరిన ఒక్క ఐదు నిమిషాల వరకు చాలా సరదాగా ఉంది. నీటి తుంపర్లు మీద పడుతూ, నేల అంతకంతకు దూరమైపోతూ, ఒడ్డునున్న దీపాలు దూరమైన కొద్దీ మినుకు మినుకుమంటూ అన్ని వైపులా చీకట్లు కమ్ముకు వస్తూ, పైన నీలాకాశం, దానికి వేలాడగట్టిన పాదరసపు బుడగల్లాగా అనేక చోట్ల నక్షత్రాలు, కింద ఎటు చూసినా అగాధమైన సముద్రం. ఆ కెరటాల మీద లేస్తూ దిగుతూ ఉయ్యాల ఊగుతున్నట్లు అంతా మా బాగా ఉంది. నాకే కవిత్వమూ రాకపోవడం, ఇప్పుడున్న కవులకి తోడు నా బోటివాడు ఇంకొకడు బయలుదేరితే భరించలేకపోయేవాళ్లు ఆంధ్రులు.
కొంతసేపటికి పగలస్తమానము భోజనం లేని కారణంగానో ఎందుచేతనో కాని ఉపద్రవమైన తలనొప్పి ఆరంభించింది. కాస్త ఎక్కడైనా ఒరుగుదామా అంటే ఎక్కడా ఖాళీ లేదు. అలాగే తలపట్టు కూర్చునుండగా వికారం కూడా ఆరంభమైంది. ఏమిరా దేవుడా, ఎలాగూ కొంపదీసి జ్వరం వచ్చి పడిపోను కదా, ఇంత దూరం వచ్చి మళ్ళీ వెనక్కు వెళ్ళవలసి రాదు కదా. అన్నింటి మాట అలా ఉంచితే మళ్ళీ ఇంటికి వెళ్తే నలుగురిలోనూ హాస్యాస్పదంగా ఉంటుందే అని ఏమీ తోచక కళ్ళు మూసుకొని కూర్చున్నాను. ఈ అవస్థలో ఇలా ఉండగా ఇంకో ఆలోచన వచ్చింది. దాంతోటి మరీ హడలిపోయాను. ఆ ఆలోచన మొట్టమొదటనే తోస్తే ఎవళ్ళేమన్నా సరే, నవ్వినా సరే, తిట్టినా సరే మాట్లాడకుండా తిరుగు రైల్లో ఇంటికి చేరుకునేవాణ్ణి. ఇప్పుడేం చేయను? వెనక్కి తగ్గడానికి వీలు కనపడదు. ముందుకు సాగితే బతికే ఎత్తు కనిపించదు. ముందుకు వెడితే నుయ్యి, వెనక్కి వెడితే గొయ్యిలాగుంది నా బ్రతుకు. ఏమీ తోచదు. ఇంకొకళ్ల సలహా అడగడానికి మనసొప్పదు.